ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు ఉన్నాము. దాదాపు ఇప్పుడు టైము ఒంటి గంట కావస్తుంది. మరి మిట్ట మధ్యాహ్నము. మరి మనము ఎండ భగభగమంటున్నటువంటి భానుడు మన కదిరి ప్రాంతంలో చూస్తున్నాం. దాదాపు ఇప్పుడు ముప్పై ఎనిమిది డిగ్రీల ఒకటి ఉష్ణోగ్రత ఉంది. మరి వేడిగాలులు కూడా వీస్తాయని వాతావరణ శాఖ చెప్తున్నటువంటి పరిస్థితుల్లో చాలా నిన్న అయితే చాలామంది కూడా వడదెబ్బ తగిలినటువంటిది మనకి అర్థమవుతుంది పదుల సంఖ్యలో. మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాగే ఉన్నటువంటి పరిస్థితి మనం గమనించవచ్చు. కనుక చాలా మనకి అత్యవసర పనులు ఉంటేనే దయవంచి అనగా భావించకుండా అత్యవసర పనులు ఉంటేనే మనం ఏంటన్నా అంటే పనులు పదకొండు పన్నెండు లోపల మన పనులు చూసుకొని మన ఇళ్ళకి చేరుకోవడం అనేటువంటిది చాలా శుభపరిణామం. మరి ఏదైనా పని ఉంటే మధ్య సాయంకాలం నాలుగు పైన ఐదు గంటలకి మనకు పనులు అన్నీ మరి బయటకు రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది అయితే ఒకటి ఉష్ణోగ్రత వేడి చాలా మటుకు ముప్పై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ అంటే ఇంకా ఇప్పుడు ఏప్రిల్ మాసం, మరి నెక్స్ట్ మంత్ కూడా ఇంకా ఎక్కువ ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరిస్తున్నటువంటి తరుణంలో మరి ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ యొక్క ఆలోచన విధానంగా మనం చాలా జాగ్రత్త వహించి మనము అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మన చుట్టుపక్కల ప్రాంత వాస్తవ్యులు కావచ్చు, మన స్నేహితులు కావచ్చు, శ్రేయోభిలాషులు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, అందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటిది మనం మరొకసారి మన న్యూస్ తరఫున తెలియజేస్తూ, మరి అలాగే ఈ వేడికి తగు మా వేడికి సంబంధించినటువంటిది కొద్దిగా నీళ్లు ఎక్కువ తీసుకోవడము, ఫ్రూట్ జ్యూస్ తీసుకోవడము, మరి ద్రవ పదార్థమే ఎక్కువ తీసుకోవడమే మంచిదని నిష్ణాతులైనటువంటి వారు చెప్తూ ఘన పదార్థం కంటే ద్రవ పదార్థం తీసుకోవడమే చాలా మంచిది. మరి కనుక ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అలాంటే పగపగమంటున్నటువంటి భానుడు ప్రతాపం.